క్షితౌ షట్పంచాశ ద్ద్విసమధికపంచాశ దుదకే హుతాశే ద్వాషష్టి చతురధికపంచాశదనిలే దివి ద్విషట్త్రింశ-న్మనసి చ చతుష్టష్టిరితి యే మయూఖా స్తేషామ ప్యుపరి తవ పాదాంబుజయుగం. భూతత్వమందు 56, జలతత్వమున 52, అగ్నితత్వమున 62, వాయుతత్వమున 54, ఆకాశతత్వమున 72, మనస్తత్వమున 64, ఇలా ఆరు స్థానములందు కిరణములు వ్యాపించినవి. వాటి పైగా సహస్రార చక్రమున ఆ కిరణములకు మూలమైన నీ పాద పద్మముల జంట ఉన్నది. పై ఆరు స్థానములు భూమ్యాది తత్వములకు స్థానములైన మూలాధారాది ఆజ్ఞాచక్రం వరకునున్న ఆరు చక్రములు. కిరణముల సంఖ్య మొత్తము 360. ఇవి దేశ కాలతత్వములందు వ్యాపించినవి అమ్మవారి కాంతులు. వాటికి అతీతంగా ఉన్నది దేవీ పదం, అది ఏ పరమపదం. దేవీతత్వము దేశకాలాతీతమని తాత్పర్యం.